ఢిల్లీ వక్ఫ్ బోర్డుకు సుప్రీంకోర్టులో షాక్ తగిలింది. ఇది గతంలో చాలాసార్లు ఇలాంటి కేసులు మనం చూసాం. ఎప్పుడో 1948, 47 ఆ ప్రాంతం నుంచి కూడా, స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక గురుద్వారా ఉంది. షాదరా అనేటువంటి ప్రాంతంలో గురుద్వారా ఉంది. అక్కడ 1947 నుంచి కూడా అక్కడ ప్రార్థనలు అవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఆ గురుద్వారా ఉన్నటువంటి ప్రాంతము వక్ఫ్ ల్యాండ్, వక్ఫ్ భూమి అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ నోటిఫై కూడా చేసాము, ఇప్పుడు 1970 డిసెంబర్ 3 నోటిఫై కూడా చేశాము, క్లెయిమ్ కూడా చేశాము అని ఆ అంశాన్ని మరొకసారి ఉటంకిస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఇది అప్పటి నుంచి కూడా మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా గురుద్వారాగానే ఉంది, దాన్ని అలాగే ఉండనివ్వండి అని చెప్పి మీ అప్పీల్ చెల్లదు అని చెప్పి తేల్చి చెప్పేసింది. సో మరొకసారి దీంతో ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు సంబంధించినటువంటి చర్చ మరొకసారి వెలుగులోకి వచ్చింది. మనం చూసాం గతంలో చాలా కేసులు ఇవన్నీ సుప్రీంకోర్టులో వెళ్ళడం, కేంద్ర ప్రభుత్వాన్ని వివరణ కోరింది. కరెంటు దాని స్టేటస్ ఏంటో దాని గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు అసలు ఈ ఢిల్లీ వక్ఫ్ బోర్డు ఏం అపీల్ చేసింది సుప్రీంకోర్టుకి, సుప్రీంకోర్టు ఎగ్జాక్ట్గా ఏం చెప్పింది, మరి దీని మీద ఒక స్పష్టత ఏమైనా వస్తుందా, దీని గురించి మాట్లాడదాం. నాతో క్విక్గా జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఏంటి అసలు వీళ్ళ క్లెయిమ్ ఏంటిది? పాత క్లెయిమా, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నదా, లేకపోతే రీసెంట్గా హైకోర్టు నుంచి అక్కడికి వెళ్ళిందా, అసలు ఏంటి, ఏం జరిగింది ఈ పర్టికులర్ కేసులో?
అంటే ఇది చాలా చాలా ఏళ్ళుగా కోర్టులో నడుస్తున్న కేసు.
ఓకే.
దీంట్లో వక్ఫ్ ట్రిబ్యునల్ దగ్గరికి పోయినప్పటికి కూడా వక్ఫ్ ట్రిబ్యునల్ వాళ్లకు, వక్ఫ్ బోర్డు వాళ్లకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది ఈ కేసు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు వక్ఫ్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ కొట్టిపారేస్తూ ఏదైతే ల్యాండ్ ఉందో, ఏదైతే గురుద్వారా ఉందో, ఆ ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో అదంతా కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించింది కాదు. అక్కడ ఒక ఫుల్లీ ఫంక్షనల్ గురుద్వారా ఉన్నది కాబట్టి, ఆల్రెడీ అక్కడ గురుద్వారా ఉన్నది కాబట్టి వక్ఫ్ బోర్డు దాన్ని క్లెయిమ్ చేసే రైట్ లేదు అని చెప్పేసి హైకోర్టు చెప్పడం జరిగింది. దానిపైన వక్ఫ్ బోర్డు వారు సుప్రీంకోర్టుకు వెళ్ళిన తరుణంలో ఈ గత 4 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నటువంటి అప్పీల్ పై ఈ రోజు తుది తీర్పు వచ్చింది. ఆ తుది తీర్పులో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం ఏంటంటే, ఆల్రెడీ మీరు ఏదైతే క్లెయిమ్ చేస్తున్న ల్యాండ్ వక్ఫ్ ప్రాపర్టీగా మీరు గజెట్లో నోటిఫై చేసుకున్నారు, ఆ ల్యాండ్ పైన ఆల్రెడీ ఒక ఫుల్లీ ఫంక్షనల్ గురుద్వారా ఉన్నది కారణంగా అది మీరు క్లెయిమ్ చేసినంత మాత్రాన అది వక్ఫ్ ప్రాపర్టీ కాదు, కాబట్టి మీరు క్లెయిమ్ ని విత్డ్రా చేసుకోండి అని చెప్పి సూచించడం జరిగింది. సూచిస్తూ వక్ఫ్ బోర్డుకి జడ్జిమెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇదంతా కూడా ఏంటిదని అంటే కేవలం ఇదంతా చూస్తూ ఉంటే గత చాలా సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డు వివిధ మతాలకు సంబంధించినటువంటి ప్రార్థనా స్థలాల పైన, వివిధ మతాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ల్యాండ్స్ పైన, ఓపెన్ ల్యాండ్స్ పైన, గవర్నమెంట్ ల్యాండ్స్ పైన వివిధ రకాల ల్యాండ్స్ పైన ఇల్లీగల్ గా ఏదైతే క్లెయిమ్ చేస్తూ వస్తూ ఉందో, క్లెయిమ్ చేయడమే కాకుండా వాటిని వక్ఫ్ ప్రాపర్టీగా గజెట్ లో నోటిఫై చేయించుకొని దాని మీద ఇల్లీగల్ ఆక్యుపేషన్ లో ఉన్నదో, ఇవన్నిటిపైన కూడా ఒక మార్పు రావాలి, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రావాలని చెప్పి ఏదైతే దేశవ్యాప్తంగా అనేక డిఫరెంట్ సెక్షన్ ఆఫ్ పీపుల్ నుంచి వచ్చినటువంటి వాదనను కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన తర్వాత కేంద్ర ప్రభుత్వం రీసెంట్ గా తీసుకొచ్చినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ యొక్క అవసరాన్ని గుర్తు చేస్తున్నారు. ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లో స్పష్టంగా ఏం చెప్పిందంటే, వక్ఫ్ బోర్డు తనంతా తాను నిర్వహించినటువంటి ఒక ఇన్వెస్టిగేషన్ లో ఎటువంటి రెవెన్యూ రికార్డ్స్ ని వెరిఫై చేయకుండా ఏ ప్రాపర్టీనైనా సరే వాళ్ళ ప్రాపర్టీగా డిక్లేర్ చేసుకున్నటువంటి power section 40 of Waqf bill వచ్చింది, వక్ఫ్ బిల్ వచ్చింది, వక్ఫ్ యాక్ట్ వచ్చింది. సెక్షన్ 40 ఎంత రాక్షసత్వమైనటువంటి చట్టం అంటే ఏ ప్రాపర్టీనైనా వాళ్ళు without any enquiry, without any reference to any revenue records, revenue records లో ఆ ప్రాపర్టీ ఎవరిది, ఎన్ని సంవత్సరాలుగా దాన్ని ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు ఓనరు అనేది ఇక్కడ కూడా వెరిఫై చేయకుండా ఏ ప్రాపర్టీనా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేసుకోవచ్చు. ఆ యొక్క చట్టాన్ని వాళ్ళకు ఉన్నటువంటి సూపర్ హ్యూమన్ పవర్స్ ఏదైతే ఇచ్చిందో 1995 2013 అమెండ్మెంట్ లో అవన్నీ పక్కన పెడుతూ వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయాలంటే ఎవరైతే అది ప్రాపర్టీని డొనేట్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ పైన రైట్స్ ఉన్న వాళ్ళే డొనేట్ చేయాలి, అంతేగాని ఏది పడితే అది వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయడానికి లేదు ఏదైతే అమెండ్మెంట్ తీసుకొచ్చింది.
కుదరదు.
ఇది ఈ జడ్జిమెంట్ ఎవరైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకు పెద్ద చెంపత.
అవును
ఎందుకంటే ఎవరైతే ఇన్ని రోజుల నుంచి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తీసుకురావడం వల్ల ముస్లింల యొక్క హక్కులు పోతున్నాయి, ముస్లింల యొక్క మస్జిద్లు దర్గాలు లాగేసుకుంటారు, ముస్లింలు ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటున్న వక్ఫ్ ప్రాపర్టీ లాగేసుకున్నారంటే మనం అనేక సందర్భాల్లో మనం డిస్కషన్లోనే చెప్పుకున్నాం.
అవును
తమిళనాడులో ఉన్నటువంటి 1500 సంవత్సరాల దేవాలయం, దాంతో పాటు ఊరు మొత్తం, గుజరాత్ లో బేట్ ద్వారకా యొక్క ద్వీపాన్ని వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయడం, మధ్యప్రదేశ్ లో ఒక టెంపుల్ ల్యాండ్ డిక్లేర్ చేయడం, మన హైదరాబాద్ లోనే ఒక హోటల్ ప్రైవేట్ ప్రాపర్టీని కూడా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయడాన్ని అనేక సందర్భాల్లో ఆయా హైకోర్టులు కొట్టిపారేశాయి వాటి క్లెయిమ్స్.
అవును
ఈ తరుణంలో ఈ జడ్జిమెంట్ రావడము, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తి వ్యతిరేకిస్తూ కొన్ని ఉద్దేశపూర్వకంగా కొన్ని పొలిటికల్ పార్టీలు మైనారిటీ ఓట్ బ్యాంక్ కోసం కొంతమంది చేస్తున్నటువంటి ఈ ఫేక్ ఉద్యమం ఏందో ఇదంతా కూడా చెంపపెట్టుగా భావించాలి.
అవును
సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్ ద్వారా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ యొక్క ప్రాధాన్యతను మళ్ళొకసారి ప్రజల ముందు తీసుకొచ్చింది. ఏదైతే 1948 నుంచి ఒక ఫంక్షనల్ గురుద్వారా ఉన్నప్పటికీ, దానికి రైట్ఫుల్ ఓనర్ ఉన్నప్పటికీ ఫాల్స్ క్లెయిమ్స్ తోటి వక్ఫ్ బోర్డు అది వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేస్తూ గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా అది వక్ఫ్ ప్రాపర్టీగా పలుమార్లు వాళ్ళకు వ్యతిరేకమైన జడ్జిమెంట్ వచ్చినప్పటికీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆ యొక్క ఈ జడ్జిమెంట్ కు ప్రాపర్టీని డిక్లేర్ చేయాల్సిందిగా ఏదైతే చేసినటువంటి పని ఉందో అది సుప్రీంకోర్టు ఈరోజు కొట్టివేయడం జరిగింది. ఇది వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు యొక్క ప్రాధాన్యతను, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకోవాల్సిన సందర్భాన్ని కూడా మన దేశ ప్రజలందరినీ కూడా ఒకసారి తీసుకొస్తుంది.
అయితే కరుణాసాగర్ గారు, మీరు అన్నట్టుగా తమిళనాడులో ఒక ఎప్పుడో 1500 సంవత్సరాల క్రితం నాటి ఆలయం నుంచి ఒక 5-6 ఊర్లకు ఊళ్ళే ఇవి మావి వక్ఫ్ బోర్డు అని చెప్పడం, కర్ణాటకలో ఒక 15,000 ఎకరాలు రైతుల భూమి వాళ్ళు పండించుకుంటున్నారు ఇప్పుడు తాతల కాలం నుంచి, అది మొత్తం వక్ఫ్ ల్యాండ్ అని చెప్పడం, ఇంకొక ప్రబుద్ధుడు వస్తాడు మా పార్లమెంట్ కూడా వక్ఫ్ ల్యాండ్లోనే ఉందని చెప్పడము, ఆ మధ్య మనం చూసాం కుంభమేళాలో జరుగుతున్నటువంటి ప్రాంతం అందులో 56 ఎకరాలు ఎంతో ఇది కూడా వక్ఫ్ ల్యాండ్ అని చెప్పడం.
ప్రాపర్టీగా డిక్లేర్ చేయడం.
ఇదంతా చూస్తుంటే ఇది ఏ స్టేజ్కి వెళ్ళిపోతుందంటే, ఒకప్పుడు ఈ మహమ్మదీయులు పరిపాలించారు కాబట్టి దేశం మొత్తం వక్ఫ్ ల్యాండ్ అనేటువంటి ఆర్గ్యుమెంట్ చేసేటువంటి రోజుకు అలాంటి పరిస్థితి వస్తుంది. బహుశా దీన్నే కోర్టులు కూడా ప్రస్తావించాయి. అయితే ఇప్పుడు ఈ అమెండ్మెంట్ బిల్లు కరెంట్ స్టేటస్ ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని వివరణ కోరినట్టుగా ఉంది, కొంత గడువు ఇచ్చింది, ఇంకా మరికొంత సమయం అడిగిందా? దాని మీద ప్రస్తుతం అమలవుతున్నట్టుగానే కదా, ఎక్కడ ఇంటర్మ్ ఆర్డర్ అయితే లేదు కదా. కొత్త వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అది బిల్లు అయిపోయింది యాక్చువల్గా, ఇప్పుడు చట్టం అమలవుతున్నట్టుగానే కదా మనం పరిగణించాలి.
చట్టం అమలు కోసము ఉమీద్ అనేది ఏదైతే ఉందో ఉమీద్ యొక్క వెబ్సైట్ ను లాంచ్ చేసేటువంటి డేట్ ను కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఉమీద్ అనే చట్టం ఉమీద్ గా మార్చబడిందో, ఈ మార్చబడినటువంటి చట్టం పైన సుప్రీంకోర్టులో వేసిన అనేకమైన పిటిషన్స్ కూడా Chief Justice of India BR Gavai గారి బెంచ్ ముందుకు రావడము, ఆయన దాంట్లో విచారణ జరగడము, గవర్నమెంట్ తన వాదనను ముందు పెట్టడము, దాంట్లో ఎటువంటి ఇంతకుముందు ఖన్నా గారి చెప్పినట్టు ఇంట్రీమ్ ఆర్డర్ ఇచ్చేటువంటి ఏదైతే మాట జరిగిందో, అది ఏది మాట చెప్పడం జరిగిందో అది ఈ గవాయ్ గారి కోర్టులో ఎటువంటి ఇంట్రీమ్ ఆర్డర్ ఇవ్వలేదు. పైగా ఆ కోర్టు ఆ యొక్క చట్టాన్ని నిలుపాలని చెప్పేసి అమలు చేయొద్దని చెప్పి ఎటువంటి ఆర్డర్ లేదు ఈ రోజు వరకు కూడా.
ఈ రోజు వరకు.
దాని కారణంగా ఉమీద్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ ని లాంచ్ చేసి ఆ వెబ్సైట్ లో వక్ఫ్ ప్రాపర్టీస్ గా ఈ యొక్క కొత్త అమెండ్మెంట్ యాక్ట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ ని, పబ్లిక్ ప్రాపర్టీస్ ను మరియు ఏదైతే ఇల్లీగల్ గా ఆక్యుపై చేసుకుని ఏదైతే వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేశారో అవన్నీ తీసేస్తూ ఒరిజినల్ గా వక్ఫ్ కోసం అంటే చారిటీ కోసం వక్ఫ్ కోసం డొనేట్ చేసినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ లిస్టును పెడుతూ ఒక వెబ్సైట్ ను కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం హైకోర్టు మన కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దానిపైన కూడా Waqf All India Muslim Personal Law Board contempt petition వేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే చేయొద్దని ఆర్డర్ లేనప్పుడు ఆటోమేటిక్గా చేసే అవకాశం ఉంది, కానీ దాని మీద కంటెంప్ట్ పిటిషన్ ఫైల్ చేస్తామని చెప్పేసి All India Muslim Personal Law Board కూడా ఒక ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ waqf amendment bill యొక్క యాక్ట్ యొక్క అమలును సుప్రీంకోర్టు ఈ రోజు వరకు ఏ జడ్జిమెంట్ ద్వారా, ఏ ఆర్డర్ ద్వారా ఆపమని చెప్పలేదు.
చెప్పలేదు.
కాబట్టి అది అమల్లోనే ఉంది, దాన్ని డెఫినెట్గా అమలు పరచాల్సిందే.
అవును.
ఈ రకంగా అనేకమైనటువంటి వివిధ మతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాలను కూడా ఇల్లీగల్ క్లెయిమ్ అయితే చేస్తున్నారో అవన్నీ కూడా వక్ఫ్ ప్రాపర్టీస్ నుంచి తొలగించాలి. ముఖ్యంగా గవర్నమెంట్ ల్యాండ్స్, అనేక చెరువులు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, వేల లక్షల ఎకరాలు ఈరోజు వక్ఫ్ ప్రాపర్టీ కింద డిక్లేర్ అయిపోయి నిర్వీర్యంగా పడి ఉన్నాయి.
అవును అవును,
వాటి మీద ఎటువంటి బిజినెస్ యాక్టివిటీ కానీ, ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ, ఎటువంటి రెవెన్యూ ఇన్కమ్ జనరేట్ చేసే యాక్టివిటీ జరగడం లేదు.
నిరుపయోగంగా ఉన్నాయి.
కాబట్టి ఇదంతా కూడా నేషనల్ ప్రాపర్టీ కాబట్టి దాని నుంచి కూడా డీలిస్ట్ చేయించాలి. అలాగే పేద ప్రజల యొక్క ఆస్తులను ఏదైతే వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ అయిందో వాటిపైన సరైన ఎంక్వైరీ చేసి రెవెన్యూ రికార్డ్స్లు వెరిఫై చేసిన తర్వాత ఏవైతే వక్ఫ్ ప్రాపర్టీగా నిజంగా రెవెన్యూ రికార్డ్స్ లేవో వాటిని తొలగించేసి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఇంప్లిమెంట్ జరుగుతుంది.
అయితే ఒక అడ్వకేట్గా మీరు ఇప్పటివరకు అయితే సుప్రీంకోర్టు ఎలాంటి ఇంటరిమ్ ఆర్డర్స్ ఇవ్వలేదు, మధ్యంతర ఉత్తర్వులు ఏమి ఇవ్వలేదు. మీరేం చెప్తారు? మీ అబ్జర్వేషన్ మేరకు అంత స్ట్రాంగ్, అంత బలమైనటువంటి కారణం చూపించగలుగుతారా ఈ పిటిషన్లు వేసిన వాళ్ళు కానీ, లేకపోతే All India Muslim Personal Law Board కానీ అంత బలమైనటువంటి ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చేంత బలమైనటువంటి కారణం ఏదైనా చూపించగలుగుతారా? ఇంటరిమ్ ఆర్డర్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏ మేరకు ఉన్నాయి?
ఓన్లీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళిందే రెండే రెండు విషయాలు. ఒకటి ఏమంటే సమాన హక్కు. ఆర్టికల్ 14 ప్రకారము దేశ ప్రజలందరికీ అన్ని మతాలకు సంబంధించి సమాన హక్కు ఉంటుంది. ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా, ఏ ప్రాంత, భాష, వర్ణ వివక్ష ఉన్నా లేకున్నా దేశంలో ప్రజలందరికీ సమాన హక్కులు ఉంటాయి. అలాగే పర్సనల్ రిలీజియస్ హక్కులు కూడా ఉంటాయి. ఎవరి మతాన్ని వాళ్ళు పాటించవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు వేరే వాళ్ళకు ఇబ్బందికరంగా లేకుండా దాన్ని వాళ్ళు అవలంబించవచ్చు.
అవును.
ఈ రెండు యొక్క సుప్రీంకోర్టులో గ్యారంటీ చేసినటువంటి రైట్స్ ను వైలేట్ చేస్తుంది. ఏ రకంగా అంటే, ఒకటి గవర్నమెంట్ ముస్లిం పర్సనల్ అయినటువంటి పర్సనల్ చట్టాలైనటువంటి ఈ యొక్క వక్ఫ్ మీద గవర్నమెంట్ దాన్ని ఆధిపత్యం చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ఒకటి. రెండోది, ముస్లింల యొక్క మతపరమైనటువంటి సంబంధించినటువంటి ఈ యొక్క వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లింని కూడా అందులో ఒక మెంబర్గా పెట్టేటువంటి ప్రయత్నం చేయడం. ఇప్పటి వరకు డిక్లేర్ అయినటువంటి వక్ఫ్ ప్రాపర్టీ కొన్ని వందల సంవత్సరాల యొక్క వాటి యొక్క డాక్యుమెంట్స్ దొరకవు కాబట్టి ఆ డాక్యుమెంట్స్ ఇప్పుడు తీసుకొచ్చి వక్ఫ్ ప్రాపర్టీ కాదా అని ఇప్పుడు ఎట్లా డిక్లేర్ చేస్తారు అని చెప్పేసి ఈ మూడు వాదనలతోటి వాళ్ళు వెళ్తా ఉన్నారు. దీంట్లో ఏంటిదంటే, ఈ రోజు ఎప్పుడైతే మీరు యాక్ట్ తీసుకొచ్చారో యాక్ట్ లో స్పష్టంగా ఉంది, రెవెన్యూ రికార్డ్స్ అనేది దేశవ్యాప్తంగా ఏ ప్రాపర్టీ ఎవరు ఓనరు, ఎక్కడ ఉన్నది, ఏ ప్రాపర్టీ, సర్వే నంబర్ ఏంటిది అనేది రెవెన్యూ రికార్డ్స్ లో ఉంటుంది.
అవును.
కానీ దీని పైన సుప్రీం పవర్ లాగా వక్ఫ్ బోర్డు తయారైపోయింది. రెవెన్యూ రికార్డ్స్ లో ఏమున్నది అనేది వెరిఫై చేయకుండా దాని ఓనర్ ఎవరు, ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఆ ఓనర్షిప్ లో ఉన్నారు, వక్ఫ్ దానికి సంబంధం ఏంటిది అనేది ఏది వెరిఫై చేయకుండా కేవలం వాళ్ళకు ఫలానా ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీగా వాళ్ళకి అనిపిస్తే చాలు దాన్ని గజెట్ నోటిఫికేషన్ ఇచ్చేసేసి వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేసేటువంటి ఏదైతే పవర్ ఉందో దాన్ని తొలగిస్తూ ప్రాపర్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే అది వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయాలని ఉంది.
కరెక్ట్.
దాంట్లో తప్పేముంది?
అవును.
ఈరోజు నా ప్రాపర్టీ మీదకి ఎవరైనా వచ్చి ఇది నా ప్రాపర్టీ అని చెప్పి క్లెయిమ్ చేస్తే నేను కోర్టుకు వెళ్తాను. కోర్టుకు వెళ్ళి ఇది నా ప్రాపర్టీ ఎట్లనో నేను చూపిస్తే అదర్ సైడ్ కూడా వాళ్ళ ప్రాపర్టీ ఎట్లనో చూపించాలి.
లాజిక్.
అంతేగాని ఎదుటివాడు వచ్చేది నా ప్రాపర్టీ అనగానే నేను ఖాళీ చేసి వాడికి నా ప్రాపర్టీ ఇవ్వలేం కదా. నాకు కొన్ని చట్టాలు ఉన్నాయి కదా, రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు నేను నా ప్రాపర్టీ అని చెప్పుకోవడానికి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే తహసీల్దార్ ఆఫీస్లో రివాల్వ్ రికార్డు ఉంటుంది. ఇప్పుడు ఈ బిల్డింగ్ లేకపోతే ఓపెన్ ప్లాట్ అయితే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దాని రికార్డు ఉంటుంది. ఇంతకుముందు ఎవరెవరు నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది, ఎన్నింత విస్తీర్ణం ఉన్నది అనేది. ఇవన్నీ వెరిఫై చేయకుండా కేవలం వక్ఫ్ బోర్డు ఒక క్లెయిమ్, సింపుల్ క్లెయిమ్ ద్వారా ఒక ప్రాపర్టీని తన ప్రాపర్టీగా డిక్లేర్ చేయడం అనేది ఇది ఇల్లీగల్, అన్కాన్స్టిట్యూషనల్. కాబట్టి ఈ విషయం పైన క్షుణ్ణంగా రెవెన్యూ రికార్డ్స్, మిగతా రికార్డ్స్ ఏమున్నాయి అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా కొన్ని సందర్భాల్లో వక్ఫ్ విషయంలో ఉన్నటువంటి చట్టాలపై కామెంట్ చేయడం. ఇవన్నీ పరిగణనకు తీసుకొని వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లో ఇటువంటి చర్యలు అడ్డుకట్ట వేసి, ఇల్లీగల్ యాక్ట్స్ అడ్డుకట్ట వేస్తూ సమగ్రమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. అకౌంటబిలిటీ ఒకటి. ఇప్పుడున్నటువంటి వక్ఫ్ ప్రాపర్టీ అయితే దేశంలో ఒక land pool, highest land pool defence, railways తర్వాత వక్ఫ్ ప్రాపర్టీ ఉంది.
అవును. 8 లక్షల ప్రాపర్టీ.
ఇంత ప్రాపర్టీ నుంచి 1,20,000 కోట్ల రెవెన్యూని జనరేట్ చేయొచ్చు.
అవును.
కానీ అంత చేసేటువంటి ల్యాండ్ పూల్ ఉంది, కానీ దానికి వచ్చే ఇన్కమ్ ఎంత?
కరెక్ట్.
1,200. ఆ 1,200 కోట్లు ఎందుకు వస్తున్నాయి అని అంటే విపరీతమైన అవినీతి ఉంది. వక్ఫ్ ప్రాపర్టీని అడ్డు పెట్టుకొని బడాబాబులు, బిజినెస్ మ్యాన్లు, ముస్లింల కోసం పనిచేస్తున్నామని చెప్పుకునేటువంటి పొలిటికల్ పార్టీల పెద్దలు వక్ఫ్ ప్రాపర్టీ తక్కువ రేటుకి తీసుకొని దాంట్లో బిల్డింగ్లు కట్టేసేసి ఎక్కువ రేటుకు ఇంకా రెంట్కి ఇచ్చి ఆ మిడిల్లో వచ్చినటువంటి డబ్బును దొబ్బేసేసి వక్ఫ్ ప్రాపర్టీకి వాళ్ళు మతం కోసం, చారిటీ కోసం వచ్చిన డబ్బులను కూడా మోసం చేస్తూ వస్తున్నారు.
కరెక్ట్.
ఇది ముస్లింల సమాజానికే అన్యాయం జరుగుతుంది. ఆ వచ్చే డబ్బులు ఏదైతే ఉందో 12,100 కోట్ల నుంచి 12,000 కోట్లకు తీసుకొస్తే ఆ డబ్బులు ఎవరి కోసం ఉపయోగపడతాయంటే ముస్లిం సమాజానికి.
అవును.
వాళ్ళ యొక్క స్కూల్స్, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళ యొక్క జీవన స్టాండర్డ్స్ ని పెంచేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ వాళ్ళకు ఉపయోగపడతామని చెప్పేసి, ఇంకోటి ఇల్లీగల్ గా ఏ ప్రాపర్టీని ఆ ప్రాపర్టీని డిక్లేర్ చేయకుండా ఇంతకుముందు మనం సుప్రీంకోర్టు కేసులో చూసినట్టు వేరే మత సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ని కూడా క్లెయిమ్ చేయాలి. రామజన్మభూమిని కూడా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయమని వక్ఫ్ ప్రాపర్టీగా వాళ్ళు క్లెయిమ్ చేశారు.
అవును
శ్రీకృష్ణ జన్మభూమిని డిక్లేర్ చేశారు, అక్కడ ఒక మస్జిద్ ఉంది కాబట్టి.
అవును
మీకు కాశీ విశ్వనాథ్ టెంపుల్, అట్లా అనేక 30,000 టెంపుల్స్ డిక్లేర్ వాళ్ళు వక్ఫ్ ప్రాపర్టీగా పోతున్నారు.
అవును
ముఖేష్ అంబానీ ఒక అంటాలియాను వాళ్ళు ఇంతకుముందు మీరు చెప్పినట్టు ప్రయాగ్రాజ్లో జరిగినట్టు కుంభమేళా ప్రాంతాన్ని అనేక ప్రాంతాల నుండి ఈ రోజు వాళ్ళు క్లెయిమ్ చేస్తుంటే ఏ గ్రౌండ్ మీద, ఏ రెవెన్యూ రికార్డ్ బేసిస్ మీద మీరు క్లెయిమ్ చేస్తున్నారు చూపించండి.
చెప్తున్నారు.
చూపిస్తే ఆటోమేటిక్గా కోర్టు మీదైతే మీకు ఇచ్చేస్తుంది, కాదంటే వద్దంట, కాదని చెప్తారు.
కరెక్ట్. అవును
ఆ యొక్క గ్రౌండ్స్ను, ఆ యొక్క ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ను ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చింది. ఇన్ని రోజులు లేకుండే తీసుకొచ్చింది, తప్పేముంది?
అవును
కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు సుప్రీంకోర్టు ముందు చూపించుకోవాలంటే వాళ్ళ దగ్గర ఓన్లీ వితండవాదం తప్ప, ఇది ముస్లింలకు ఏదో అన్యాయం జరుగుతుందని చెప్పడం తప్ప ఏ రకంగా అన్యాయం జరుగుతుందో అనేది చెప్పలేదు.
చూపించడానికి డాక్యుమెంట్స్ ఏం లేవు. కరెక్ట్.
రెండవది, ఈ యొక్క యాక్ట్ ద్వారా ఇంతమంది పీడితులు ఉన్నారు, ఇంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈరోజు సుప్రీంకోర్టు యొక్క తరఫున, వాళ్ళందరి తరఫున ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు చెప్తా ఉన్నది, అనేక సందర్భాల్లో చూపిస్తున్నది. ఈ రకంగా ఇట్లా మిస్యూటిలైజేషన్ అయింది, ఇన్ని ఇన్ని ప్రాపర్టీస్ మిస్యూటిలైజ్ అయినాయి, రైల్వే ప్రాపర్టీస్, చాలా ప్రాపర్టీస్ ఏవైతే డెవలప్మెంట్ కావాల్సినటువంటి ప్రాపర్టీస్ వక్ఫా అధీనంలో ఉండి డెవలప్మెంట్ కాకుండా అయిపోయినాయి. రైల్వే లైన్స్, నేషనల్ హైవేస్ ఏవైతే నేషనల్ హైవేస్ వేయాల్సిన రూట్లో ఏదన్నా మధ్యలో వక్ఫ్ ప్రాపర్టీ వస్తే అక్కడ డెవలప్మెంట్ జరగదు, ఎందుకంటే వక్ఫ్ వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు.
అవును అవును
ప్రైవేట్ ప్రాపర్టీని కానీ ఎవరి ప్రైవేట్ ప్రాపర్టీ అయినా ఒకవేళ ప్రజా ప్రయోజనార్థం ప్రభుత్వం దాన్ని తీసుకొని అక్కడ land property, sorry railway line, national హైవేను, లేకపోతే డ్యాము, ప్రాజెక్టు, ఏదన్నా ఇండస్ట్రీ కట్టాలంటే మీరు కంపల్సరీ ఇవ్వాల్సిందే. మనం చూస్తున్నాం అనేక పెద్ద పెద్ద డ్యాములు, రిజర్వాయర్లు కట్టినప్పుడు బ్యాక్ వాటర్ వల్ల అనేక గ్రామాలు ముప్పుకు గురవుతాయి. ముప్పుకు గురైనటువంటి ప్రాంతాల్లో వాళ్ళు క్లెయిమ్ చేసినప్పటికీ గవర్నమెంట్ దాన్ని పబ్లిక్ యొక్క వెల్ఫేర్ కోసం దాన్ని సేకరిస్తే దాన్ని సేకరించడానికి ఆ పడ్డుకోవడానికి లేదు. కానీ వక్ఫ్ ప్రాపర్టీ మాత్రం సేకరించలేరు, డెవలప్మెంట్ కానీ దేనికి కానీ సేకరించలేదంటే అదొక ఇబ్బందికరమైనటువంటి.
అవును అవును పరిస్థితి.
మీరు చూడండి, ఇప్పుడు ఈరోజు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మస్జిద్ ఉండే, అది మీరు కబ్జా చేసి కట్టింది కాబట్టి అది వక్ఫ్ ప్రాపర్టీ అంటారు. ఈరోజు కూడా చాలా క్లెయిమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి నేను ఏమంటాను అంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు యొక్క అవసరాన్ని గుర్తించుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకురావడం జరిగింది. దాని యొక్క అవసరాన్ని మళ్ళీ పునరుద్ఘాటిస్తూ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు చాలా స్పష్టంగా చెప్పింది. ఆల్రెడీ అక్కడ ఎగ్జిస్టింగ్ టెంపుల్స్ ఉండగా అది వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేయడానికి లేదు. అదే విధంగా వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ అంటే వక్ఫ్ యాక్ట్ అనేది ఎగ్జిస్టెన్స్ లేకముందు కూడా అనేక దేవాలయాలు ఉండే, ఆ దేవాలయాలను ఈరోజు వక్ఫ్ ప్రాపర్టీగా డిక్లేర్ చేసేసి వాళ్ళు ఇల్లీగల్ ఆక్యుపేషన్ చేస్తున్నారు, అవన్నీ కూడా చెల్లవు అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు ఈ తీర్పు ద్వారా ప్రజల ముందుకు తీసుకొచ్చింది.
కరెక్ట్, చాలా స్పష్టంగా చెప్పింది. Thank you very much Karunasagar గారు, ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు.
Thank you.
జూన్ 4వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, ఎవరైతే ఈ కొత్తగా వచ్చినటువంటి వక్ఫ్ చట్ట సవరణ, ఈ కొత్త చట్టాన్ని, కొత్త వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కోర్టులకి అప్రోచ్ అవుతారో అలాంటి వాళ్ళందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తుది తీర్పు ఒక చెంపపెట్టు లాంటిది. దీనిలో అన్ని విధాలైనటువంటి చర్చలు జరిగిన తర్వాతే బిల్లు రూపొందించడం జరిగింది. ఆ బిల్లును చట్టసభల్లో ఆమోదించడం కూడా జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఢిల్లీ వక్ఫ్ బోర్డుకు మీ యొక్క ఆర్గ్యుమెంట్ చెల్లదు అని చెప్పి. చూద్దాం ఇక రాబోయే రోజుల్లో ఈ ప్రస్తుతం స్టేలో ఉన్నటువంటి దీనికి సంబంధించి ఇంటరిమ్ ఆర్డర్ గురించి ఏ విధమైనటువంటి వివరణ ఇస్తుంది కోర్టు, సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయచ్చు. NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.